మండల కార్యవర్గం అందరి ఆధ్వర్యంలో మరి కాంట్రాక్టర్ వారు ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వర్యులు మున్సిపల్ శాఖ మంత్రులు రేవంత్ రెడ్డి గారికి, జూపల్లి కృష్ణారావు గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ 25 కోట్లు మరి Yellareddy అభివృద్ధికి శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి ఇట్లాంటి గడ్డు కాలంలో ఈరోజు ప్రభుత్వంలో ఖజానా ఖాళీ ఉండి కూడా మరి ఇంత పెద్ద ఎత్తున ఎల్లారెడ్డి పట్టణం వెనుకబడ్డది అని చెప్పి ముఖ్యమంత్రి గారికి హెచ్ఎండిఏ కమిషనర్ ఆ రోజు మున్సిపల్ దానకిషోర్ గారు కూడా మాట్లాడి ప్రత్యేకంగా మళ్ళీ ఫండ్స్ను రిటర్న్ చేసుకుని మరి ఈరోజు ఒకటో వార్డు ఈరోజు చాలా ఈ వార్డులో వర్షం వస్తే చాలా దూరమైన పరిస్థితి ఉన్నది. మోరీలు, డ్రైనేజ్ చాలా వ్యవస్థ చాలా దరిద్రంగా ఉన్నది. విక్రాంత్ రెడ్డి గారు కాంట్రాక్టర్ గారు మరి ముందుకొచ్చి ఈ కాంట్రాక్ట్ తీసుకొని మరి ఫస్ట్ వార్డు, థర్డ్ వార్డు నుంచి రోడ్డు, బీటీ రోడ్డు, తర్వాత డ్రైనేజ్ కూడా చేయడం జరుగుతుంది. మరి తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. దీని తర్వాత సెకండ్ వార్డులో కూడా ఇప్పుడు ఇనాగ్రేషన్ కూడా జరగబోతా ఉంది.